మేడ్చల్ జిల్లా కీసర మండలం కీసర గ్రామంలో ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘాల సమాఖ్య అధ్యక్షులు రాపోలు రాములు మాట్లాడుతూ, ఈ ఎంపీ ఎలక్షన్లో టీఆర్ఎస్ మరియు బీజేపీకి ఓటు వేయకూడదు. ఇన్ని రోజులు పాలనలో మనకి ఎలాంటి వసతులు కల్పించలేదు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే మన సమస్యలు మనం పరిష్కరించుకోగలుగుతాం. కాబట్టి మనకున్నటువంటి సమస్యలు తీర్చుకోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా చెప్పారు.
పత్రికా విలేకరులు, electronic media and print media మిత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, అదేవిధంగా అంబేద్కర్ సంఘం నాయకులు, ఇక్కడ ఇక్కడ చాలామంది యువకులందరూ కూడా పాల్గొన్నారు. ఇంకా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు వచ్చే నెల పదమూడవ తారీఖున భారత పార్లమెంటుకు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా మూడు పార్టీలు పోటీ పడుతూ ఉన్నాయి. అందులో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తరఫున, పార్టీ తరఫున సునీతా మహేందర్ రెడ్డి గారు, బీజేపీ తరఫున ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాగిడి లక్ష్మారెడ్డి గారు. ఈరోజు ఒకసారి బీఆర్ఎస్ పార్టీ గత నాలుగు నెలల క్రితం అంటే డిసెంబర్ వరకు కూడా సుమారు పది సంవత్సరాలు వారు ఈ రాష్ట్రాన్ని పాలించారు. వారి పరిపాలనలో అనేకమైనటువంటి అక్రమాలు, అరాచకాలు, నియంతృత్వ పోకడలు, రాజరిక దుర్మార్గపు వ్యవస్థ, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్లు, లిక్కర్ స్కామ్లు, ఫామ్ హౌజులు ఇవన్నీ కూడా దోపిడీ చేసి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీకు అందరికీ తెలుసు, ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రిగా పనిచేసినటువంటి మల్లారెడ్డి గారు కూడా చెరువులను కబ్జాలు చేసి కాలేజీలు కట్టి ఎస్సీ ఎస్టీల భూములన్నీ కూడా కబ్జాలు చేసి అదేవిధంగా ఎన్నో కేసులు వాళ్ళు ఎదుర్కొని అరాచకాలు అనుభవించినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం.
అట్లనే వాళ్ళు చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రము పోరాటం జరుగుతున్న క్రమంలో కేసీఆర్ గారు రేపు ఏర్పడబోయే తెలంగాణ రాష్ట్రానికి దళితుడే ముఖ్యమంత్రి ఉంటాడు. కేసీఆర్ మాట మీ హామీలు ఏమైంది? అరే బాబు, నాలుగు నెలల పసిగుడ్డు కాలేదు నువ్వు వీళ్ళని అడుగుతున్నావు. కానీ నేను ఇక్కడ ఇక్కడ పోటీ చేసిన ఈటల రాజేందర్ కానీ, కిషన్ రెడ్డిని కానీ, బండి సంజయ్ని కానీ, లేకపోతే అరవింద్ని కానీ, లక్ష్మణ్ కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా, ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానానికి మీరు జవాబు చెప్పండి. మీరు ఇచ్చినటువంటి వాగ్దానం మీరు సమాధానం చెప్పండి. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు పార్టీ ఇచ్చింది దానికి తర్వాత వద్దామని నాలుగు నెలలు కూడా కాలే ఇంకా. కానీ ఈ వీటికి సమాధానం చెప్పిన తర్వాత ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు మీకు ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఈ రోజున బేటీ బడావ్ బేటీ బేటీ బచావ్ అని ఒక నినాదం ఇస్తూ ఉంటాడు నిరంతరం మోడీ గారు. ఇలా ఒలింపిక్స్లో మెడల్స్ సాధించినటువంటి క్రీడాకారుల మీద సాక్షాత్తు వాళ్ళ ఎంపీ లౌకికంగా వేధిస్తే ఇంతవరకు అతను సస్పెండ్ చేయలేదు, అతను అరెస్టు చేయలేదు, ఆయన కేసు బుక్ చేయలేదు. ఇది మహిళల మీద. నిన్న కాక మొన్న మణిపూర్లో క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేసి ఎక్కడికక్కడ చంపి వాళ్ళ స్త్రీలను బట్టలు తెప్పించి రెండు రోడ్ల మీద నడుస్తూ ఉంటే ఇంకెక్కడ బేటీ బడావ్ బేటీ బచావో ఆ నినాదానికి నీకు అర్థం తెలుసా మోడీ గారు? దీనికి సమాధానం చెప్పగలుగుతావు ఈటల రాజేందర్ గారు అని ఈ సందర్భంగా మేము అడగదలుచుకుంటున్నాము. అదేవిధంగా హత్రాస్ జిల్లాలో ఒక అమ్మాయి, ఉత్తరప్రదేశ్లో ఒక హత్రాస్ జిల్లాలో ఒక దళిత అమ్మాయి.